కూడా నమస్కారం. నా పేరు కొల్లూరు శ్రీనివాస్ శర్మ. నిన్న హమారా హమారా ప్రసాద్ హిందూ ధర్మం కోసం నిరంతరము కూడా ఒక వీర సైనికుడిలాగా నిరంతరం పోరాడుతున్నటువంటి యొక్క హమారా హమారా ప్రసాద్ గారి పైన, దళితుడు హిందువు అయినటువంటి ఈ యొక్క హమారా ప్రసాద్ గారి పైన మోజో టీవీ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి, దౌర్భాగ్యమైనటువంటి, నీచ నికృష్టమైనటువంటి టీవీ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క టీవీ ఛానల్ నిన్న ఆయన్ని డిబేట్కి పిలిచి అగౌరవపరిచింది. అగౌరవపరచడమే కాకుండా ఈ యొక్క టీవీ ఛానల్ ఈ డిబేట్ పెట్టింది అయ్యప్ప స్వామి గురించి, అయ్యప్ప స్వామి మహిళల ప్రవేశం గురించి పెట్టి దాన్ని ఆ డిబేట్ని వేరే ఇతర కార్యక్రమం కింద ఇతర మనుధర్మం అంటూ ఈ యొక్క మట్టిగడ్డ మనుధర్మం అనుకుంటూ దాన్ని డైవర్ట్ చేసి ఈ యొక్క హమారా ప్రసాద్ గారిని నానా రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేయడమే కాకుండా అగౌరవపరిచింది. అటువంటి టీవీ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క టీవీ ఛానల్ తక్షణమే దళితుడైనటువంటి ఈ హమారా ప్రసాద్ గారికి ఆ టీవీ ఛానల్ మరియు ఆ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో కూర్చున్నటువంటి యాంకరు మరియు ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఈ యొక్క మోజో టీవీ ఏదైతే ఉందో ఆ యొక్క టీవీ ఛానల్ ఇప్పటి వరకు కూడా యూట్యూబ్లో తప్ప, యూట్యూబ్లో కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది, సినిమా రివ్యూలు తప్ప దేనికి ఇవ్వడానికి పనిచేయదు. అటువంటి నికృష్టమైనటువంటి ఈ యొక్క టీవీ ఛానల్ హమారా ప్రసాద్ గారిని పిలిచింది. ఆ టీవీ ఛానల్ ఎవరికీ తెలియదు. దాన్ని పాపులారిటీ చేసుకోవడం కోసం ఈ యొక్క దళితుడైనటువంటి హమారా ప్రసాద్ గారిని ఒక పావుగా వాడుకుంది. ఉదయం దాడి జరిగిందనుకు అంటూ లేనిపోయిన వార్తలు ప్రసారం చేసింది. అనంతరం సాయంత్రం ఈ యొక్క టీవీ ఛానల్ పాపులర్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ హమారా ప్రసాద్ గారి పైన దాడి చేసింది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా ఈ యొక్క మోజో టీవీ ఏదైతే ఉందో దానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి నేను అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. జై హింద్.